నిద్ర లేశాను, ఒక చీటీ వచ్చింది నా దగ్గరికి, వివేకానంద రెడ్డి గుండె పోటుతో చనిపోయాడు. బాధపడ్డా, రే ఆలఫేషడం చనిపోయాడు, మంచోడే పాపం అనుకున్నా. నేను నమ్మా. నమ్మిన తర్వాత కొంచెం టైం అయింది. సాక్షాత్తు సిఐ అక్కడే ఉండి రక్తం అంతా కూడా రూమ్ అంతా క్లీన్ చేసి, మామూలుగా చనిపోతే డెడ్ బాడీ పెట్టి ఒక బాక్స్ తీసుకొచ్చి కుట్లు కూడా వేసి ఆ బాడీని అందులో పెట్టి క్రిమేషన్ చేసిపోయే పరిస్థితికి వచ్చారు. ఆయన కూతురు అడిగింది, లేదు నాకెందుకో అనుమానం ఉంది, పోస్ట్ మార్టం చేయమంటే నేరుగా హాస్పిటల్ తీసుకుని పోస్ట్ మార్టం చేస్తే అది గుండెపోటు కాదు, ఏ పోటు తమ్ముళ్ళు? గొడ్డలి పోటు. అవునా? అది అయిన తర్వాత సాయంత్రానికి మాట మార్చేసి మా నాన్న చనిపోయాడు, చంపేశారు, ఇప్పుడు మా చిన్నాన్న చంపేశారు, పెద్ద దిక్కు లేని బిడ్డ అయిపోయా, మీరే నాకు దిక్కుని నాటకాలు మొదలు పెట్టాడు. ఇక్కడే కర్నూలు హాస్పిటల్ గుండెపోటు లేదు, కానీ గుండెపోటు ఉందని నటించి అరెస్ట్ చేస్తానంటే అరెస్ట్ చేయనీయకుండా చేయించారు. జ్ఞాపకం ఉందా అని అడుగుతున్నా. హాస్పిటల్లో నాటకం చూశారు కదా. ఏంటి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఎవడికి రక్షణ, ఆడబిడ్డకు రక్షణ అడుగుతున్నా.